అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫిఫ్టీ త్రీ. పావని గారు, పెళ్ళయ్యాక మన స్టేటస్ తగ్గట్టు గ్రాండ్గా రిసెప్షన్ అరేంజ్ చేద్దాంలే ఆ శ్యామల. అక్షర్ అసలు పెళ్ళికే ఒప్పుకోదు అనుకున్నా, అలాంటిది తనంతట తానే ప్రణీతను పెళ్లి చేసుకుంటాను అనగానే నా ఆనందానికి అవధులు లేవనుకో. ఇన్ని రోజులు దాన్ని ఎలా ఒప్పించాలా అని ఎంత ఆలోచించానో దేవుడు నా మొర విని ఇలా చేస్తున్నాడు. చిన్నప్పటి నుండి ఆంటీ అంటూ నా వెనకే తిరిగిన వీడే నాకు అల్లుడవుతుంటే ఎంత సంతోషంగా ఉన్నానో నీకేం తెలుసు అంటారు ప్రణీత్ చుట్టూ చేతులు తిప్పి మెటుకలు విరుస్తూ. ప్రణీత్ నవ్వుతుంటే శ్యామల గారు, అక్షర ఫొటోస్ వద్దు, ఏమీ వద్దు, పెళ్ళి చాలా సింపుల్గా జరిగిపోవాలని చెప్పినా రిసెప్షన్ గ్రాండ్గా అంటే సరే అంది అనే ఇక్కడ దాకా వచ్చాను, లేకపోతే అసలు రాకపోదును అంటారు. శాంతి, ఆంటీ అక్కి నా కోడలైతే చాలు ఇంకేం వద్దు అనేవాళ్ళుగా మీరు, అలాంటిది ఇప్పుడు తనే మీ ఇష్ట ప్రకారం మీ కోడలుగా వస్తున్నప్పుడు ఇంకా బాధ ఎందుకు చెప్పండి, హ్యాపీగా ప్రణీత్ పెళ్ళి ఎంజాయ్ చేయండి అంటుంది. శ్యామల గారు మనసులో అలానే అనుకున్నాను, ఎందుకంటే అమ్మాయి కుందన బొమ్మ, చాలా మంచి అమ్మాయి, సంప్రదాయాలన్నీ తెలిసిన పిల్ల అని. కానీ తను నా కొడుకును కాకుండా ఇంకొకరిని పిచ్చిగా ప్రేమిస్తుందని తెలిసాక కూడా తనని నా కోడలే అని ఎలా అనుకోను? నా కొడుకును ప్రేమించిన అమ్మాయిని కోడలుగా ఒప్పుకోవటానికి నాకు మనసు రావడం లేదు, అసలు నాకు ఈ పెళ్ళే నచ్చటం లేదు అనుకుంటారు. పావని గారు, నువ్వు ఎలా కావాలంటే అలా చేద్దాం శ్యామల, ముందు ఎలాగోలాగి పెళ్ళి అవనియ్యి అని ప్రణీత్కి నలుగు పెడతారు. ఇవన్నీ చూస్తున్న సామ్రాట్ మనసులో ఏం చేసి ఈ పెళ్ళి ఆపాలి, ఈ అక్షర అసలు వినేలా లేదు, ఒకసారి అంకుల్తో మాట్లాడదాం అని లోపలికి వెళ్ళేసరికి అక్షర బయటకు వస్తూ కనిపిస్తుంది. పదహారణాల పడుచుల పూర్వకాలం పెళ్ళిళ్ళలో మన పెద్దవాళ్ళు ఎలా రెడీ అయ్యేవాళ్ళు అలా రెడీ అయినా చాలా అందంగా కనిపిస్తున్న అక్షరం చూసి సామ్రాటు అలానే నిలబడిపోతాడు. అక్షర వస్తూ, రే సామ్రాట్ ఎలా ఉన్నా అంటుంది కళ్ళెగరేస్తూ. సామ్రాట్ తేరుకుని అక్షర చుట్టూ చేతులు తిప్పి వేళ్ళు మెటికలు విరుస్తాడు. అక్షర నవ్వి, ఈ అలవాటు ఎలా వచ్చిందిరా నీకు, ఎప్పుడు చూడు ఇలా దిష్టి తీస్తావు అంటుంది. సామ్రాటు, మా అమ్మ నేర్పింది అంటాడు డల్గా. అక్షర సామ్రాట్ చుట్టూ చెయ్యేసి, ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలో తెలుసుగా అంటుంది చెవిలాగుతూ. సామ్రాటు నవ్వుతూ తన ఫోన్ తీసుకుని తనకి కొన్ని పిక్స్ తీస్తాడు. అక్షర, ఏంటి పెద్దనాన్న అలా చూస్తున్నావు అంటుంది ఆయన వైపు చూస్తూ. సుధాకర్ గారు, నా కూతురు తన పెద్దమ్మ నగలన్నీ వేసుకుని తన పెళ్లి చీరనే కట్టుకుని అందంగా బాపు బొమ్మలా ఉంది అంటారు కళ్ళనీళ్ళతో.
అక్షర, నీకు ముందేగా చె నీకు ముందే చెప్పాగా ఇలా డల్ అవ్వద్దు అని, నీకు నచ్చలేదు కదా, అందుకే నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని అలిగి లోపలికి వెళ్తుంటే సుధాకర్ గారు అమ్మ అక్షర అని పిలవగానే అక్షర లోపలికి వెళ్ళేది ఆగిపోతుంది. సుధాకర్ గారు అక్షర దగ్గరకు వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇలా నా కూతుర్ని పెళ్లి కూతుర్లా చూడాలని ఎంతో ఆశపడింది మీ పెద్దమ్మ, కానీ తన కోరిక తీరకముందే వెళ్ళిపోయిందనే చిన్న బాధ, తను చూడలేకపోయిన ఆ భాగ్యాన్ని నేను చూస్తున్నందుకు వస్తున్న కన్నీళ్ళు ఇవి అంటారు కళ్ళు తుడుచుకుంటూ. అక్షర ఆ మాటకి ఆయన్ని పట్టుకుని ఏడుస్తూ, ఇలా అనకండి పెదనాన్న, నా పెళ్ళే కాదు నాకు పుట్టబోయే బిడ్డని మీరే మొదట ఎత్తుకోవాలి, ఆడుకోవాలి, వాళ్ళ అల్లరిని భరించాలి, ఇలా చాలా ఉన్నాయి, అవన్నీ తప్పించుకునే మాటలు మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది అంటుంది. సామ్రాట్ వాళ్ళిద్దరినీ చూసి, మీలాంటి తండ్రి కూతుళ్ళని నేను ఎక్కడా చూడలేదు అక్షర, పేగుబంధమే లేని తల్లిదండ్రులు, సొంత తమ్ముడు కాకపోయినా ఆయనకి పుట్టిన బిడ్డని నా బిడ్డ అనుకునే అమ్మా నాన్న, నీ బాధనే తన బాధ, నీ ఇష్టమే తన ఇష్టం అనుకునే తండ్రి, ఇలాంటి వాళ్ళ ప్రేమని అమితంగా నువ్వు పొందడమే కాకుండా వాళ్ళ మాటని సంస్కారాన్ని పుణికిపుచ్చుకుని వాళ్ళ మాటని కాదు అనకుండా నీ నిస్వార్థమైన ప్రేమని వాళ్ళ మీద చూపిస్తున్నావు చూడు, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనుకుంటాడు. సుధాకర్ గారు, నా బంగారు తల్లి అప్పుడే పెళ్లి చేసుకునేంత పెద్దదైపోయింది, అందరింట్లో ఆడపిల్లలు పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతారని బాధపడితే నా కూతురు మాత్రం పెళ్లి చేసుకుని నా కూతురుగా నా ఇంట్లో ఉండిపోతుంది అనుకుని ఆనందపడేవాడిని. కానీ అని అంటుంటే అక్షర, ఏదైనా మన చేతుల్లో రాతల్లో ఉండాలిగా పెద్దనాన్న అంటూ ఆయన నుండి దూరం జరుగుతుంది. శివకృష్ణ గారు అక్కడికి వస్తూ, బుజ్జి భలే ఉన్నావురా, సౌమ్యంగా ఉండే పార్వతీదేవిలా అంటారు. అక్షర నవ్వి, బాగున్నానా నాన్న, పెద్దమ్మవే అన్నీ అంటుంది ఆనం అంటూ ఆనందంగా చెప్తుంటే తన్నే మురిపెంగా చూస్తుంటారు సుధాకర్ గారు. పావని గారు లోపలికి వచ్చి, ఏంటే ఇలా గంగిరెద్దులా రెడీ అయ్యో, పట్టుచీరలు నగలు అన్నీ కొత్తగా ఉండగా ఏంటి ఇలాంటి మొరటుగా ఉన్నవి, ఎవరో కట్టి పారేసినవి వేసుకుని పిచ్చిదానిలో ఉన్నావు అంటారు చిరాకుగా. సుధాకర్ గారు ఆ మాటకి నొచ్చుకుంటే అక్షర కోపంగా చూస్తుంది. తను మాట్లాడే లోపే శివకృష్ణ గారు, నీకు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియపోతే నోరు మూసుకుని ఉండు పావని, అంతేకాని అనవసరం మాటలు మాట్లాడకు. ఇది అక్షర పెళ్ళి. తనకు నచ్చినట్లు నచ్చిందే చేసేటట్లు తన తల్లిదండ్రులుగా మనం తనకి స్వతంత్రం ఇచ్చి తీరాలి. నీలా నీ డాబు దర్పం చూపించుకోవటం ముఖ్యం కాదు నా కూతురికి. అది ఎప్పుడూ కూడా ఒక మధ్యతరగతి తండ్రి కూతురుగానే మసులుకుంది, అలానే ఉంది, ఉంటుంది కూడా. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఐశ్వర్య ఐశ్వర్యవంతురాల్ని అనే గర్వం లేకుండా తన మనసుకు నచ్చింది చేస్తూ సంతోషంగా గడిపింది. నా కూతురుకు నచ్చింది అంటే అది వంద రూపాయల చీరనైనా ఆనందంగా కట్టుకుంటుంది. ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా తనను అర్థం చేసుకునే ప్రయత్నం అయినా చేసావా? ఎప్పుడూ నీ మాటలతో చేష్టలతో తన్ని ఇబ్బంది పెట్టడం తప్ప అని అరిచి అక్షర దగ్గరకు వెళ్ళి, ఎవరు ఏం చెప్పినా నీ మనసుకు నచ్చిందే చేయి బుజ్జి, నీ తోడుగా నేనున్నాను అంటూ ప్రేమగా తల నిమిరి వెళ్తుంటే సుధాకర్ గారు, శివ ఎప్పుడు తనకు నచ్చిందే కాదురా, తండ్రిగా నీకు కూడా కొన్ని కోరికలు ఉంటాయిగా, వాటి గురించి అయినా తనకు చెప్పరా అంటారు బాధగా. శివకృష్ణ గారు, తన ఇష్టమేంటో మొదట చెప్పేది మీకే అన్నయ్య, తను ఏం చేసినా మనకు చెప్పే చేస్తుంది, అలాంటప్పుడు నేనెలా కాదంటాను అనేసి బయటకు వెళ్ళిపోతారు. పావని గారు మనసులో, ఈయన ఎంతసేపు వీళ్ళ గురించి తప్ప కట్టుకున్న భార్య గురించి తన ఇష్టాల గురించి ఒక్కసారి కూడా ఆలోచించరు, ఏమన్నా అంటే మళ్ళీ నన్నే అంటారు అని తల కొట్టుకుని, త్వరగా రా, పది నిమిషాల్లో వర్జ్యం వస్తుంది అనేసి ఆవిడ ఆవిడ కూడా ఏర్పాట్ల కోసం వెళ్ళిపోతారు. శాంతి అక్కడికి వచ్చి, హాయ్ అక్కి, ఎలా ఉన్నావు అంటూ తన్ని హగ్ చేసుకుంటుంది. అక్షర, I'm fine శాంతి, నువ్వెలా ఉన్నావు, ఇండియాకి ఎప్పుడు వచ్చావు అని అంటుంది. నేను వచ్చి టూ డేస్ అయ్యిందక్కి, నిన్న ప్రణీత్ కాల్ చేస్తే మాటల్లో మీ ఇద్దరి పెళ్ళి అన్నాడు, అంతే ఇంకా నిమిషం కూడా ఉండకుండా వచ్చేసా అంటుంది నవ్వుతూ. అక్షర, నువ్వు వచ్చి చాలా మంచి పని చేసావు శాంతి, ప్రణీత్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు, నువ్వు ఉంటే తనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది అంటుంది. శాంతి నవ్వి, నేను లేకుండా మీ పెళ్ళి ఎలా జరుగుతుందే, అలా అయితే ఒప్పుకుంటానా, అన్ అందుకే ప్రణీత్ చెప్పగానే వచ్చేసా అంటుంది. అక్షర నవ్వి గుడ్ అంటుంది. సామ్రాటు, అక్షర ఆంటీ పిలిచారు కదా, మంచి ముహూర్తం దాటిపోతుందని వెళ్దాంరా అంటాడు. శాంతి సామ్రాట్ వాయిస్ విని వెనక్కి తిరిగి, సామ్రాట్ నువ్వెప్పుడొచ్చావు, అసలు నువ్వు వచ్చినట్టు నా ప్రణీత్ చెప్పనే లేదు అంటూ ఎగ్జైట్ అవుతూ వెళ్ళి సామ్రాట్ని హగ్ చేసుకుంటుంది. సామ్రాట్ చిరాగ్గా మొహం పెట్టి, నేను కూడా ఇవాళ మార్నింగ్ వచ్చాను శాంతి అని చెప్తూ తన్ని దూరం జరుపుతూ కోపంగా అక్షర వైపు చూస్తాడు. అక్షర సామ్రాట్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి సామ్రాట్కి మాత్రమే వినిపించేలా, కాసేపైనా ఉండనివ్వరా, ముందే దానికి నువ్వంటే లవ్వు అంటుంది. సామ్రాటు, ఇప్పుడు దాన్ని లాక్కుపోలేదనుకో నీ గొంతు పూసి చంపేస్తా అంటాడు అంతే చిన్నగా కోపంగా. అక్షర నవ్వుకుంటూ శాంతి రా వెళ్దాం అని తనని తీసుకుని వెళ్తుంటే సామ్రాట్ ఊపిరి పీల్చుకుంటాడు. సుధాకర్ గారు సామ్రాట్ అక్షర్ ఫొటోస్ నాకు పంపించు అంటారు. సామ్రాట్ ఇప్పుడే పంపిస్తా అంకుల్ అని చెప్పి ఆయన్ని పంపించి అక్షర్ వాళ్ళ వెనకే వెళ్తాడు. అక్షర్ని పెళ్లి కూతుర్ని చేస్తుంటే తన్ని ఫొటోస్ తీస్తూ ఉంటాడు సామ్రాట్. అభయ్ చిత్రం తీసుకుని హాస్పిటల్కి వెళ్తే తనకు తోడుగా చైత్రకు కూడా వెళ్తుంది. డాక్టర్ తన్ని చెక్ చేసి దేనికో బాగా భయపడినట్లుంది, అందుకే ఇలా జ్వరం వచ్చింది, తనకి నిద్ర కూడా సరిగా లేనట్టుంది, అందుకే ఇలా అయ్యింది, ఫీవర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా టెంపరేచర్ తగ్గడానికి ఇంజెక్షన్ చేశాను, అలానే నిద్రపోవడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చాను, అందుకే తను అలా ఉంది, ఈ ట్యాబ్లెట్స్ వేస్తే మార్నింగ్ కల్లా మొత్తం సెట్ అయ్యి ఫీవర్ తగ్గిపోతుందని చెప్పి ట్యాబ్లెట్స్ ఇస్తాడు. మత్తుగా ఉన్న చిత్రని చైత్రిక నడిపించలేక ఇబ్బంది పడుతుంటే అభయ్ అది చూసి నేనున్నా కదరా అని చెప్పి నిద్రపోతున్న చిత్రాన్ని చేతుల్లో తీసుకుని కారు లోపల పడుకోబెడతాడు. చైత్రిక కారులోకి ఎక్కాక తనని చాలా భయపెట్టినట్టున్నావా కదన్నయ్య, పాపం వదిన అంటుంది. అభయ్ నవ్వి నా మనసులో మీ అక్షరవదిన ఉందని తెలిసి కూడా నా దగ్గర వేషాలు వేస్తే కోపం రాదా అంటాడు. చైత్రిక అందుకని మరీ ఇంతలా భయపెట్టాలా అంటుంది. అభయ్ నా కోపం చూపించాను, దానికి అది భయపడితే నేనేం చేయాలరా అంటాడు. చైత్రిక ఏదో మాట్లాడుతుంటే అభయ్ ఫోన్కి ఫొటోస్ వస్తాయి. అభయ్ ఏంటో అని ఓపెన్ చేసి చూడగానే అక్షర్ ఫొటోస్ చూసి కారు టక్కున ఆపేస్తాడు. చైత్రిక కంగారుగా ఏమైందన్నయ్యా అంటుంది. అభయ్ ఏం లేదురా, ఏదో అడ్డం వచ్చినట్లు అనిపిస్తే అని మళ్ళీ కారు స్టార్ట్ చేసి మనసులో వాడితో పెళ్ళి అనగానే అంత అందంగా రెడీ అయ్యేవంటే వాడు నా పాలిట శనిలా తయారయ్యాడు, వాడు కూరలో కరివేపాకు అనుకున్నా కానీ పొంగల్లో జీడిపప్పు అవుతాడు అనుకోలేదు, చెప్తా నీ సంగతి వాడి సంగతి అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తాడు. అక్షర్ని పెళ్లి కూతురుని చేసేసరికి నైట్ సెవెన్ అవుతుంది. మార్నింగ్ నుండి అక్షర తిరుగుతూనే ఉందని సుధాకర్ గారు బంగారు తల్లి ఇలా రా అని తన పక్కన కూర్చోబెట్టుకుని కాంతమ్మతో భోజనం తెప్పించి తనకి తినిపిస్తూ తినేసి త్వరగా పడుకోరా, చాలా అలసిపోయావు అంటారు. అక్షర అలాగే పెద్దనాన్న అని కొంచెం తినేసి తనకే తెలియకుండా ఆయన మాట్లాడుతుంటే భుజం మీద పడుకుని అలానే నిద్రపోతుంది. సుధాకర్ గారికి అక్షర్ని లేపడం ఇష్టం లేక అలానే కూర్చుని ఉంటే సామ్రాట్ వచ్చి అలా ఎంతసేపు అని తన్ని డిస్టర్బ్ చేయొద్దని అలానే కూర్చుంటారు అంకుల్, తనని నేను రూమ్లో పడుకోబెడతాను అని తన చేతుల్లో తీసుకునేసరికి ప్రణీత్ శాంతి మాట్లాడుకుంటూ లోపలికొచ్చి అక్షర్ని సామ్రాట్ ఎత్తుకోవడం చూసిన ప్రణీత్ కోపంగా వెళ్ళి, ఏం చేస్తున్నావురా తన్ని, తను నా వైఫ్, తన్ని ఇలా నువ్వు ఎత్తుకోవడం ఏంటి, కొంచెం కూడా సిగ్గులేదా అంటాడు. సామ్రాటు జస్ట్ షడప్, తను నిద్రపోతుంది, నీ గొడవ వల్ల తను లేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా చెప్పి తనని బెడ్రూమ్లో తీసు బెడ్రూమ్లో తన్ని తీసుకుని బెడ్రూమ్లో పడుకోబెట్టి బయటకు వస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చలే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.